Welcome to RK Kanna creations. Friends, మరి ఈరోజు వచ్చేసి పెబ్బేర్ మార్కెట్లో మరి ఎద్దుల రేట్ల వివరాలు అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. మరి మార్కెట్ అయితే చాలా రద్దీగా ఉంది. మరి వెహికల్స్ మార్కెట్లోకి రానిక చాలా ఇబ్బంది పడుతున్నాయి. మరి స్టార్టింగ్లో ఆ విధంగా ఉంది. మరి ఇక్కడ నుంచి వెహికల్స్ వస్తుంటాయి లోపలికి. మరి మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. ప్రస్తుతానికి ఇక్కడ మంచి సైజులో ఉన్నటువంటి కోడలు అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. మరి వీటి రేట్ ఏం ఆడుతున్నారు అనేది, మామూలుగా ఎద్దుల రేట్లు ఏం ఆడుతున్నారు అనేది వీడియోలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నువ్వు సీదా అడిగితే నేను సీదా చెప్తా, సీదా అడిగితే సీదా చెప్తా.
మళ్ళా నువ్వు మాట.
60కి ముగ్గు కాదు, రెండు 1,40,000 అడుగుతుండ్రు. ఊకేందుకు దాన్ని అడుగుతాను మళ్ళీ? నువ్వు అట్లా అడిగితే నన్ను ఎట్లా చెప్తాను?
జత మీద వచ్చేసి 1,40,000, 1,40,000 అయితే అడుగుతున్నారని చెప్తున్నారు.
నాకు
మొత్తానికి అయితే వ్యాపారం అయితే నడుస్తుంది.
అవన్నీ వద్దు, చక్కగా అడిగితే లేకుంటే వద్దు.
రెండు ఖాళీ అన్న రోజు.
60కి కానీ నీకు 70కి కూడా కాల్ చేయను నన్ను, ఊకేందుకు?
ఆ?
ఒకదానికి 58 అంటున్నాడు.
మాకు ఆడికి పోతే ఎద్దుకు 5,000 ఖర్చు. ఆడ
ఎన్ని రూపాయలు కదా?
సరిగా అడుగు, సరిగా పొద్దుగాల బేరం నువ్వు సరిగా అడిగితే సరే పటాపట్ బేరం దిగుతుంది.
దానికే ఇస్తావా నువ్వు ఏమన్నా?
ఈ సైజ్ చేస్తాను. 60కి ఇచ్చాను, ఊరికే తీసేసాను.
60కి నీకు 70కి కూడా మళ్ళీ ఊకేందుకు? రెండు కలిసి 1,40,000 కడిగి.
వానేసుకుంటావు 40 కన్నా 40 కన్నా.
నాకు తెలియదా ఎవరు దూరాలు ఉన్నది? ఈరోజు కొత్తగా వస్తాం మనం సంతకి. 20 ఏళ్ళ సంతకు తిరగని.
తెలుసు దినామా అంటావు.
ఈ వల్ల తెలియదు అరక అరక.
నీవు రెండు సైడ్లు మనదే స్వామి, ఆరు స్వామి, ఆరు స్వామి.
ఇది 6 వల్ల ఉందంటది. అదేనా? అదేని వల్ల ఉంది?
అన్నా,
అదే 6 వల్ల ఉంది
పన్నారా?
నా?
వాళ్ళంటే ఫోటోలు పన్నారా?
పడ్డారులే, కనిపిస్తున్నారు కదా.
అబ్బబ్బబ్బ, బల పన్నారా?
తిరుమలగిరి వ్యాపారమే కదా, ప్రతి వారం వస్తుంటారు మార్కెట్కి.
చూడమ్మా, రైతు వారు వ్యాపారం రెండు.
దాని పన్నానా?
88 చెప్పిన శివ,
88 చెప్తున్నాడు దీన్ని, 88,000. మరి ఎవరైనా కావాలనుకుంటే దీంట్లో సింగిల్ అయినా ఇచ్చే అవకాశం అవుతుంది.
నేను సీదా అడిగితే చెప్తా.
మరి మార్కెట్కి వచ్చేసి చూద్దాం.
60కి 20కి అడిగితే ఎట్లా చెప్తావు? దాన్ని చెప్పని కూడా నాకు కూడా రాదు.
మరి వ్యాపారం అయితే నడుస్తుంది.
అడిగితే లెక్క వదిలిపెట్టు.
నెంబరు చూపించుకునే ప్రయత్నం చేద్దాం. 9000885409.
885409
Okay okay, single అయినా ఇచ్చే అవకాశం ఉంటుంది.
రెండు రెండు 6 6 వందలు ఉండదు. 62 సైజు, 62 సైజు.
జత మీద 62 సైజు. మరి తీసుకోవాలనుకుంటే నేరుగా వీరికైతే కాంటాక్ట్ చేయండి. ఇంకా ఎద్దుల రేట్లు అయితే ఇంకా పూర్తిగా వివరాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి వచ్చేసి వెంకటేశయ్య పెబ్బేరు వ్యాపారస్తులు వెంకటేశయ్యకు సంబంధించినవి ఇవి ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్లోకి అయితే వస్తున్నాయి. ఇప్పుడు ఇవి వచ్చేసి అయ్యన్న వ్యాపారస్తులు వీళ్ళు. మనం ఓన్లీ రైతుల వీడియోలు మాత్రమే చేస్తుంటాం. అప్పుడప్పుడు మాత్రమే వీళ్ళను రేట్లు అడిగే ప్రయత్నం అయితే చేస్తుంటాము. ప్రస్తుతానికైతే ఈయన 3 జతలు పట్టుకొచ్చాడు ఇప్పుడు మార్కెట్లోకి. ఎద్దు రంకెలేస్తుంది, అయ్యన్న ఎద్దు రంకెలేస్తుంది.
అయ్యన్న గారు ప్రస్తుతానికి 3 జతలు పట్టుకొచ్చిన మార్కెట్కి ఈరోజు. దేవరకద్ర పోయింటి కదా వాళ్ళేనా? అంకెలేస్తారు. నీదేనా?
అవునా?
ఎవరు మనది?
చెల్మిల్ల.
చెలిమిల్ల. ఏం చెప్తున్నారు రేటు?
95,000 చెప్పు.
95,000, 95,000. నెంబర్ చెప్పు sir.
93 98 95 94 80.
93 98 95 94 80. Okay okay. ఎటు సైడ్ పోతుంది ఇది?
Left side.
Left side పోతుంది. కాళ్ళు దూగుతుంది, కాళ్ళు గులగుల అంటుంది. మొత్తానికి మార్కెట్కి వస్తే రిమ్మనే వేరే ఉంటుంది. కానీ ఇవి ఎక్కడ రైతుతోటి పోతాయా ఎక్కడ పోతాయి అనేది దానికి ఏం తెలియదు, మూగజీవులు కదా. అన్నా ఏం చెప్తున్నావు దీన్ని?
1,30,000 చెప్తానా?
1,30,000, 1,30,000గా చెప్తున్నారు. మరి బాగా పనిపోయినటువంటి ఎద్దులు. ఒకసారి నెంబర్ చెప్పేసింది.
97047 94407.
970 47 94407. ఎక్కడ అడ్రస్ చెప్పచ్చు? పూర్తి అడ్రస్ Chennaprapalli.
చెన్నప్రాపల్లి, Peddakothapalli మండలం.
Okay okay right. Back side కూడా చూద్దాం. ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మార్కెట్లో పెట్టిందంటే ఏదైనా సరే చెప్పిన రేటుకి అయితే ఏమి ఇయ్యరు, రేటు తగ్గుతూనే ఉంటారు. చాలా వరకు అయితే మార్కెట్ అయితే ఇప్పుడు పనులు అయిపోయినాయి కాబట్టి రైతులు చాలా రద్దీగా అయిపోతాయి. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇవి ఇక్కడ ఉంది, ఈ విధంగా ఉంది. ఇంకా కొంచెంసేపు అయితే సందు కాలు పెట్టడానికి సందు ఉండదు. ఏం చెప్తున్నావు పెద్ద?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
కుర్మూర్ జాతి,
కురుముడి జాతరనా?
మారాపురం మండలం.
నెంబర్ చెప్ప.
ఫోటోలు మామరా.
ఓకే ఓకే, నెంబర్ చెప్పండి. దుప్పల్లే. నెంబర్ చెప్పు సరే.
9502 4424 10.
9502 4424 10. ఏం పేరు పెద్దనా?
Surender.
Surender. Okay okay. ఎన్ని వన్లు ఉన్నాయి?
6 1.
2 6 వన్లు ఉన్నాయి. ఇక్కడ ఆవు కొంది సనవి ఆవు. మళ్ళీ ఇది ఎవరిదో ఎవరైతే అందుబాటులో లేరు, కట్టేసారు. ఇక్కడ వ్యాపారం నడుస్తుంది. సింగిల్ కోడే.
నా ఒక్కటి తక్కువ వద్దు. ఇప్పుడు నీ నా ఒక్కటి తక్కువ వద్దు, నీది వద్దు. ఇప్పుడు ఏమంటావు? ఎంతకైతే అవుతుంది సాపు చెప్పి వేరే లేకుండా నీ 40 లోపల వద్దు, నా 30 లోపల వద్దే, ఎంతకైతే అవుతుంది సాపు?
40 లోపల లేదు. ఒకటేనే పట్టుకో.
ఏ 31?
41.
41? అమ్మ నీకు చెప్పుడు చాలా కూడా ఇప్పుడు అని
ఎంత అంటే నువ్వెంత అంటే?
41
ఈయన ఒకటి దాకా 30, ఒకటి పైన ఒకటి కిందికి ఉంది.
నేను ఒకటి దాకా 30 అన్నా. ఇక మరి ఏం చెప్ప చెప్పు, అంత సొత్తుందా?
మధ్యలో 12,000 తేడా, 12,000 తేడా ఉంది.
40 వాళ్ళు నువ్వే ఇవ్వాలి ఖర్చు మళ్ళీ.
12,000 అంటే 12 కిలోమీటర్లు లేకనే చాలా దూరం ఉంది వ్యాపారం అయితే. ఇంకా చాలా చాలా దిగుతున్నాయి. ఇవి వచ్చేసి రేమట కర్నూలు జిల్లాలో దూళ్ళు. మరి దూళ్ళు అంటే ఇవి వారం వరకు ఆదివారం ఇవి తీసుకొస్తారు. మరి మళ్ళీ శనివారం వరకు ఖాళీ అవుతాయి. మిగిలిన దూడలు ఇక్కడికి వస్తాయి పెబ్బేరు మార్కెట్కి. మంచి కోడలు కావాలనుకుంటే ఐజా మార్కెట్కి పోవాల్సిందే. సన్న దుళ్ళు, మంచి సన్న దుళ్ళు తీసుకోవాలనుకుంటే.
ఇక్కడ మనకు తూర్పు జాతి ఎద్దులు, ప్రతి వారం తూర్పు జాతి ఎద్దులు అయితే నమస్తే నమస్తే. ప్రతి వారం తూర్పు జాతులు అయితే పెద్ద ఆయన తెస్తూనే ఉంటాడు. రేపు ప్రస్తుతానికి 3 జతలు తెచ్చినావా ఈరోజు?
నాలుగు జతలు.
4 జతలు తెచ్చినావు. అవి ఒక మనవి కదా.
ఇవి మనవి.
ఏమేమి రేట్లు ఉన్నాయి టకటక చెప్పేసి ఒకసారి.
మల్లాయిపల్లి, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా.
బాల్రెడీ ఒకసారి ఇవి ఏం రేటు?
ఇవి 1,10,000 చెప్పిన.
1,10,000, 1,10,000గా చెప్తున్నాడు. చెప్పే రేటు ఏది ఫిక్స్ రేటు కాదు, డిస్కౌంట్ అయితే ఉంటుంది. మరి ఇవి
ఇవి 95,000 చెప్పిన.
95,000, 95,000. ఇవి
ఇవి 78 చెప్పిన.
78, 78,000. ఇవి
ఇవి 68 చెప్పిన.
68,000, 68,000.
రెండు రెండు మాటలు.
ఒకసారి నెంబర్ చెప్పేసి.
96 03 83 44 88.
96 03 83 44 88. మరి చాలా వరకు మరి బాగా పని పోయేటటువంటి ఎద్దులు పెద్ద రిస్క్ లేకుండా మంచి వేటి చూసి తీసుకొని వస్తుంటాడు. మరి పెద్ద ఆయన ఈ వయసులో ఒక వ్యాపారం చేస్తుందంటే అర్థం చేసుకోవాలి మనం. మరి తన్నుడు పొడిచేటి తీసుకుంటే చాలా ఇబ్బంది ఉంటుందని తీసుకోడు. నేను బాగా తీయనా? ఏ తీస్తున్నాలే. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ జతలే కాదు, ప్రతి వారం ఏదో ఒక జత, మినిమం 2-3 జతలు అయితే పక్కా ఉంటాయి పెద్ద తోటి. తీసుకోవాలనుకుంటే నేరుగా పెద్ద అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఇక్కడ ఒక మంచి సైజులో ఉన్నటువంటి దూళ్ళు అయితే మార్కెట్కి అయితే రావడం జరిగింది. మరి చూద్దాం, ఇవి దూళ్ళు బాగున్నాయి. ఆర్డర్ వేస్తున్నారు వ్యాపారస్తులు కదా. ఇక్కడ ఒక దూళ్ళు ఉన్నాయి. ఏం చెప్తున్నాను అవి?
1.15 చెప్తాను.
1.15, 1,15,000గా చెప్తున్నారు.
పాలపల్లు.
పాల పళ్ళు. సార్ నెంబర్ చెప్పమన్నా.
940 70 43 8.
940 70 43 8. Okay okay right. Back side కూడా చూద్దాం. రెండు పాల పళ్ళ కొడలే. ఏం చెప్తున్నానా?
1,15,000 చెప్తేనా?
1,17,000, 1,17,000 ఫ్రెండ్స్. మరి 1,17,000గా చెప్తున్నారు. ఎన్ని వాళ్ళు ఉన్నాయి ఇవి?
ఇది 4 ఉంది, అది 2 ఉంది.
చూపిస్తా పనులు ఏమన్నా?
చూస్తా మా మంచికి.
దుషి దుషి అంటే లేకపోతే వద్దులే, ఇచ్చిపెట్టు. ఇది 2, అది 4 వన్లో ఉంది. యాడికి రావచ్చు ఫైనల్గా?
లక్షకైతే వస్తాయి.
లక్ష. అవి కొంచెం అక్కడిక్కడ నుసులుతున్నాయి. ఒకసారి నెంబర్ చెప్పేసి.
9381 6464 33.
9381 6464 33. Okay right. దూళ్ళు చుట్టుముట్టు కట్టేసారు. ఏదైనా ఒకటి రిమ్మది ఇట్లా అట్లా అనేతలకు అన్నీ కలుగుతాయి. మార్కెట్కి అయితే చాలా సరుకు అయితే వచ్చింది, కానీ మంచి సైజు దూళ్ళు అయితే రాలేదు. మరి ఈరోజు అక్కడక్కడ ఏనో ఒకటి వచ్చినా క్యాచ్ చేద్దాం. మరి ఇక్కడ ఒక జత, అదేవిధంగా ఒక సింగిల్ కోడే. ఇది ఎన్ని వాళ్ళ ఉందనా? 2 వాళ్ళకి వచ్చిందే. ఏం చెప్తున్నావు రేటు?
ఒకడు
ఏం చెప్తున్నావు అన్న రేటు? ఏం చెప్తున్నావు?
లక్ష చెప్తున్నాను.
లక్ష చెప్తున్నావు. ఇంతకుముందుకు 95,000 చెప్తే ఎవరికో 95,000 అంటే చెప్పే. ఒకసారి నెంబర్ చెప్పేసాను నేను.
84990 988 58.
84990 988 58. Size ఏముంటుంది?
సైజు 59 ఉంటుంది.
59. ఒకసారి పనులు చూపిస్తుంది, ఎగురుతుంది.
చూపిస్తుంది.
Okay okay, right right right. Size విషయానికి వస్తే ఈ విధంగా ఉంది. వాళ్ళైతే చాలా వరకు సైజులు చెప్తుంటారు. చుంచు 58 59 అని అంటున్నారు. ఏం చెప్తున్నారు రేటు? ఇవి బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దులు 1,75,000, 1,75,000గా చెప్తున్నారు.
1,75,000, 1,75,000.
ఒకటే జత ఉంది మనది. ఎలా ఇదే ఒకటి మనదేనా? అది సింగిల్ ఉంది. అది ఎటు సైడ్ పోతుంది? అది
అది లెఫ్ట్ సైడ్.
లెఫ్ట్ సైడ్ పోతుంది. అదేముంది రేటు?
అది 1,10,000.
1,10,000. ఒకసారి నెంబర్ చెప్పు.
63
6300104318.
104318.
మొత్తానికి ఈ జత ఓ సింగిల్ బుక్ ఉంది. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయండి. వచ్చేసి మార్కెట్ మాత్రం ఒక మాదిరిగా ఉంది. ఒక గంట సేపు అయితే దాని రిమ్మనే వేరే ఉంటుంది. మార్కెట్ అన్సీజను, రైతులకు అన్సీజను, మార్కెట్కి సీజను. ఇంక ప్రతి రైతు మార్కెట్కి వచ్చి ఏదో ఒక జత కొనాలి, అమ్మాలి, కొనాలి, అమ్మాలి. రైతేనా వ్యాపారమనా? చూసినావా, ఇక రైతే, రైతు కొనుడు అమ్ముడే. ఇంకా సొంతానివే ఏమన్నా కొంటివే? సొంతానివేనా? ఏం చెప్తున్నావు రేటు? 20, 1,20,000గా చెప్తున్నారు.